ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, ఏప్రిల్ మాసంలో తులారాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి ఈ రాశి వాళ్ళకి?
మనకి మార్చి ఇరవై తొమ్మిదో తేదీన షష్టగ్రహ కూటమి వస్తుంది. కాబట్టి రవి, బుధ, శుక్ర, రాహు, శని గ్రహాలు మీన రాశిలో ఉన్నాయి. ఆ తర్వాత ఈ కేతువు కన్యా రాశిలో ఉన్నాడు. మరి మే పదిహేనో తేదీన మనకి గురుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి వస్తున్నాడు. అదేవిధంగా రాహు మే పద్నాలుగో తేదీ నుంచి ఆయన మీనం నుంచి కుంభంలోకి, ఆ తర్వాత అలాగే ఇక్కడ కన్య నుంచి మనకి సింహరాశిలోకి వస్తున్నాడు. ఇక్కడ మనకేంటంటే చాలా డేట్స్ ఉన్నాయి తేడాలు. కొంతమంది మే పద్దెనిమిది అని, మే ముప్పై అని, ఈ డేట్స్ పెద్ద పట్టించుకోవాల్సిన లేదు. అయితే ఈ యొక్క గురుడు తులారాశి వారికి సువర్ణమూర్తిగా వెళ్తున్నాడు, అదనమాట అక్కడ పాయింట్. కాబట్టి మనకేమవుతాయి ఆటోమేటిక్గా మొన్నటిదాకా అష్టమంలో ఉన్నాడు, అష్ట కష్టాలు పడ్డారు, ఆలోచన విధానం భ్రష్టత్వం, ఏ పని చేయాలన్నా సరే ఇతరులు బెదిరింపులు, అప్పులు, బాధలు, ఇలా రకరకాల బాధలతో ఉన్నారు. అయితే ఎక్కడా కూడా ఈ యొక్క తులారాశి వారి పనులు ఆగలేదు, నార్మల్గా వెళ్ళి. ఇప్పుడు మనకు ఒకసారి ఈ మే పదిహేనో తేదీ తర్వాత మంచిగా అయిపోతుంది, భాగ్యంలోకి వచ్చేసాడు. భాగ్యంలోకి వచ్చి గోల్డెన్ దానికి వస్తున్నాడు కాబట్టి గోల్డ్ స్పూన్లు అంటారు చూసావా, ఆ విధంగా వీళ్ళంతా కూడా దూసుకెళ్తారు. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలుగుతారు. తర్వాత ఈ యొక్క పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. ఇక మే పద్దెనిమిది తర్వాత మనకి ఈ రాహుకేతువులు లోహమూర్తులు అవుతున్నారు. దానివల్ల మనకేమవుతుంది, కొంచెం జాగ్రత్తగా వీళ్ళు ఉండాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి ఈ ఎలక్ట్రానిక్స్ వ్యాపారాలు, ఆ తర్వాత ఈ యొక్క ఎలక్ట్రికల్ వ్యాపారాలు, ఇలాంటి బిజినెస్లు కొంచెం ఆచితూచి చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది.
మరి ఈ మాసం వీళ్ళు ఆర్థికంగా ఎలా ఉండబోతున్నారు గురుగారు? ఆర్థిక పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి?
ఆర్థికంగా ప్రపోర్షనేట్గా బాగుంటాయి. అంటే లాస్ట్ మంత్తో పోల్చుకుంటే ఈ నెల మనకి బాగుంటుంది. షష్టగ్రహ కూటమి ఈ ఏప్రిల్ నెల అంతా కూడా బాగా మంచి ఆదాయం వస్తుంది. మనకి తులారాశి వారికి ఆదాయం చక్కగా పదకొండు, వ్యయం ఐదుగా ఉన్నాయి. ఇక రాజ్యపూజ్యము అవమానం రెండు రెండు సమానంగా ఉన్నాయి. కాబట్టి చక్కగా ఇన్కమ్స్ అనేటటువంటివి ఎక్కువగా వస్తున్నాయి. కాబట్టి మనకి ఉద్యోగాల్లో కూడా ప్రమోషన్స్ వస్తాయి. ఇప్పుడు ఆడవాళ్ళందరికీ కూడా మనశ్శాంతి ఉంటుంది. ఇది అలా భర్త భార్యల మధ్య అన్యోన్యత అనేటటువంటిది బాగా పెరిగిపోతుంది. అండ్ ఎవరైతే మరి ఈ ఈ యొక్క లవ్ అఫేర్స్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రేమలు ఫలించడానికి వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పి వివాహాలు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి.
ప్రేమికులకైతే ఒక గుడ్ న్యూస్ ఉందంటారు అయితే.
ఉంది, ప్రేమికులకి గుడ్ న్యూస్ ఉంది. అలాగే అక్రమ సంబంధాలు ఎవరికైతే ఉన్నాయో అటువంటి వాళ్ళ వాళ్ళ విషయాలు బయటపడిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అక్రమ సంబంధాలు మంచిది కాదు నాయన, మీ సంసారాలు చెప్పాం.
మనం చాలా వీడియోలో చెప్తాం, మీరు ఎప్పుడు చెప్తూనే ఉన్నారు.
అవును, అది వాళ్ళకి అలాగ అర్థం కావట్లా కొంతమందికి. ఒక ఆవిడ నాకు ఈ మధ్యన ఫోన్ చేస్తుంది కన్యారాశి వారికి, ఏమంటే కన్యారాశి వారు ఆడవాళ్ళు మంచివాళ్ళు కాదండి అంటే అక్రమ సంబంధాలు పెట్టుకుంటారండి అంటే zero point zero zero one percent వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు మానేసుకోవాలమ్మా అని చెప్పామంటే ఇంకా ఆవిడ వెంటనే వన్ వే ట్రాఫిక్ లాగా చెప్తుంది. అలాగే ఈ యొక్క వాళ్ళ హస్బెండ్ ఏమండి చనిపోతారని చెప్తారు, తప్పు కదండి అన్నారు. అంటే వాళ్ళు చెప్పిన దాంట్లో పోన్లే పాపం బాధపడుతున్నారన్న ఉద్దేశంతో నేను మార్చాను, కానీ మారాము మామూలుగా ఇవి తగ్గించాం, కానీ అక్రమ సంబంధాలు లేని వాళ్ళు ఎవరయ్యా, ఎవరు జీరో వన్ పర్సెంట్ కాదు. ఎక్కువ మాట్లాడితే పోలీస్ కేసు పెడతానని పెట్టమని పోలీస్ కేసు చూస్తా. కాబట్టి వాళ్ళ పని మనిషి వెళ్ళిపోయిందంటే ఆవిడ కమిషనర్ భార్య అని చెప్తాను. ఎటువంటి నాన్ సెన్స్ నా దగ్గరికి నడవదు. కాబట్టి ఏమైనా ఉంటే మనం చెప్పేది ఏంటంటే సమాజ సంస్కరణ చేస్తున్నాం మనం, చక్కగా మానండి అని. తర్వాత ఈ యొక్క తులారాశి వారిలో చక్కగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అండ్ నెక్స్ట్ మనకి ఈ police officers, security, income tax, revenue డిపార్ట్మెంట్లలో promotions రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఎంతో కాలంగా ప్రమోషన్స్ ఉన్నాయి. యాంకర్లకి లవ్ మ్యారేజీలు అవుతాయి. తర్వాత మీడియాలో జర్నలిస్టులకి, టెక్నీషియన్స్కి, కెమెరామ్యాన్స్కి, వీళ్ళకి వాళ్ళకి అంతా కూడా సినిమా యాక్టర్లకి ఆ ఫీల్డ్ అంతా బాగుంటుంది. అలాగే అగ్రికల్చర్, వ్యవసాయం, రైతులు, రైతుల పరిస్థితి మే ముప్పై వరకు బాగుంటుంది. ఆ తర్వాత మే ముప్పై దాటిన తర్వాత అస్సలు బాగుండదు అనమాట. కాబట్టి రైతులకు కొంచెం డౌన్ అవుతుంది పరిస్థితి. పిల్లలు మానసికమైనటువంటి అశాంతిని మా పిల్లల వల్ల కలిగి వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ టైం బాగోకపోతే మనకి ఏంటంటే ఈ యొక్క తులారాశి వారందరికీ కూడా బుర్ర పనిచేయదు, చెప్పేది ఒకటైతే అర్థమయ్యేది ఒకటి అనమాట. అంటే ఈ పంచమ రాహు యొక్క పరిస్థితి అంతే మొండివాళ్ళగా మోనార్కల్గా చేయడానికి చూస్తూ ఉంటుంది.
ఓకే, ఇక విద్యార్థులు వ్యాపారస్తుల పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
ఏప్రిల్ నెలలో మనకి విద్యార్థులు ఇంకా మామూలుగానే ఉంటారు. ఎందుకంటే మనకు మారేది మే పద్నాలుగు తర్వాత కదా, మే పదిహేను అప్పటి నుంచి చేంజ్ వస్తుంది. కాబట్టి ఇది ఏప్రిల్ నెలే కాబట్టి ఇంకా గురుడు మారలేదు, అందువలన విద్యార్థులు ఇంకా డౌన్లోనే ఉంటారు. ఈ యొక్క సువర్ణమూర్తిగా ఇంకా మారడానికి కొంచెం టైం ఉంది. కానీ ఇల్లు మారితే మనం ఒక నెల ముందు నుంచి, ఒక పదిహేను రోజుల ముందు నుంచి ఏ విధంగా అయితే మనం చేసుకుంటామో ఆ విధంగా కామన్ అన్నమాట ఇవన్నీ కూడా. సో గ్రహాలు ముందు నుంచే ఫలితాలు ఇస్తూ ఉంటాయి. కాబట్టి ఏ రకంగా అయినా సరే తులారాశి వారికి అగ్రికల్చర్ ప్రొడక్ట్స్, ఫర్టిలైజర్స్ ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా చాలా ముందుకు వెళ్తారు.
ఈము బర్డ్స్, పౌల్ట్రీస్ ఇలాంటివన్నీ కూడా వ్యాపారాలు బ్రహ్మాండంగా చేస్తారు, చక్కటి ఆదాయాన్ని కలిగి ఉంటారు. కానీ ఇది లాస్ట్ అనమాట. ఇంకా అప్పుల బాధలు, ఇన్కమ్స్ ఇవి దీనికంటే ఇంకా తర్వాత క్రమేపీ బాగుపడతాయి. ప్రస్తుతం మనం ఏప్రిల్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఏప్రిల్లో లాస్ట్ మంత్ కంటే కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. And they are at the edge of the success అనమాట.
ఓకే, శుభకార్యాల పరిస్థితి అండి గురుగారు ఈ నెలలో?
ఈ నెలలో పెద్దగా శుభకార్యాలు జరగవు. ఎందుకనంటే ఇవన్నీ ఇంకా మార్పు రాలేదు. గురుడు గురుడు మారిపోయేదాకా పెళ్లి చూపులకు వెళ్ళినా కూడా పెళ్ళిళ్ళు సక్సెస్ కావు.
ఓకే,
కాబట్టి పెళ్లి చూపులకు కూడా వెళ్ళడం దండగా. కాబట్టి అలాగా అందులోనూ ఈ యొక్క అష్ట ఈ షష్టగ్రహ కూటమి నడుస్తుంది, వాటి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
అవును
ఎక్కువగా వీళ్ళకి గురుడు అష్టమ స్థానంలో ఉండి ఆ శుక్రుడు కూడా మనకి రాహుతో కలిసి ఉండడం వల్ల ఇక్కడ తోటి కొలీగ్స్ని పెళ్లి చేసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయన్నమాట. అంటే మెస్మరిజం, ఆకర్షణ అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ వీళ్ళందరూ కూడా తో తోటి కొలీగ్స్తోనూ, ఇంటి పక్కన వాళ్ళతో, ఎదురింటి వాళ్ళతో ఆకర్షణలో ప్రేమ వ్యవహారాలు పెట్టుకోకూడదని చెప్తున్నాం మనం. సో అలాగుంటే జాగ్రత్తగా బాగుంటుంది.
గురుగారు, ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి మరి వీళ్ళకి ఏమైనా రెమెడీస్ ఏమైనా ఉంటే తెలియజేద్దాం.
తప్పకుండా మనకి ఈ గురుడు అస్సలు బాగాలేదు కదా, అందువలన గురు జపం చేసుకోవాలా, గురు స్తోత్రాలు చదువుకోవాలా. గురువుకి కిలోంపావు శనగల్ని పసుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మనము గురువారం నాడు దానం చేసుకోవాలా. అలాగే చక్కగా మనము మే మేడి చెట్టును ఒక దాన్ని తీసుకొని ఆ మేడి చెట్టుకు నీళ్లు పోస్తూ, బకెట్ నీళ్లు పోయరు, నీళ్లు పోస్తూ మేడి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు నెల నెల చేయాలి. అదే శనివారం శనివారం అలా మొత్తం పంతొమ్మిది శనివారాలు చేయాలి. ఈ ఏప్రిల్లో నాలుగు శనివారాలు చేయాలి. లేకపోతే ఇరవై ఒక్కసార్లు ప్రతిరోజు చేయాలి. ఇవన్నీ చేస్తే తప్పకుండా మార్పు వస్తుంది. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ఇది గురువుకు సంబంధించింది కాబట్టి తారా అమ్మవారికి చేయాలి. అలా చేసినప్పుడు ఎవరైనా చెప్పింది దాంట్లో ఉన్నటువంటి లోతు అర్థం తెలుస్తుంది అనమాట. ఉదాహరణకి గరికపాటి నరసింహారావు గారు ఉన్నారు, మా రాముడు మాంసం తిన్నాడని చెప్పాడు అనుకుందాం ఉదాహరణకి. అలా మాంసం తిన్నాడు అలాంటివి పట్టుకుంటారు. కానీ ఆయన పాపం మామూలు ఉద్దేశంతో, మామూలు సాధారణంగా జోకులేసే ఉద్దేశంతో మామూలు క్యాజువల్గా ప్రజలను రంజింపజేయడానికి మాట్లాడినట్టు క్యాజువల్గా మాట్లాడతాం. అవును, ఇప్పుడు నన్ను ఎన్నోసార్లు అరే వెధవ రా అంటారు మా గురువులు వాళ్ళు. అన్నప్పుడు వెధవా అని అంటే అయ్య బాబా గురువుగారు ఇలా అనేశారు అని అనుకోకూడదు అనమాట. జోక్గా పిలుస్తారు ఆ విధంగా. అంటే అందులో ఆ అంతరార్థం అనేటటువంటిది గురుబలం ఉంటేనే తెలుస్తుంది. ఎప్పుడైతే ఈ యొక్క గురువుకు మేడి చెట్టు చుట్టూ తిరుగుతారో గాణగాపురం వెళ్ళాల్సినటువంటి పరిస్థితి లేదు. మీ దగ్గర ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి దేవాలయాలు కూడా వెళ్ళొచ్చు. గురు చరిత్ర అనేటటువంటి పారాయణ చక్కగా వీళ్ళు చేసుకోవడం ద్వారా మంచిగా అయిపోతారు నాయన.
ఏప్రిల్ మాసంలో తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.